Hi, welcome to my channel Swapna Joshua. ఇవాళ వీడియో వచ్చేసరికి ఏంటంటే, పాప పుట్టింది కదా, ఏమైనా స్వీట్ పంచుదాము కొంతమందికి అని చెప్పి అనుకున్నాను అనమాట. కాకపోతే 1 మంత్ లోపే పంచుదాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఎందుకంటే నాకు కొంచెం స్టిచెస్ పెయిన్ ఉండడం వల్ల కానీ అందువల్ల. సో ఇవాళ ఈ ఇయర్ ఎండింగ్ కూడా అయిపోతుంది కదా, ఇంకో 3-4 డేస్ ఉంటే ఇంకందుకని ఇవాళ పంచుదామని చెప్పి అనుకుంటున్నాను. యెహోషువ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు, తనకి హాలిడే లేదు. ఇంకా ఇప్పుడైతే నాకు హెల్ప్ కావాలి. ఇంకా మా అన్నయ్యని అడిగాను, ఇంకా మా అన్నయ్య ఓకే వెళ్దాం వెళ్ళి తీసుకొద్దాం అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా తను పండగ సెలవులకు వచ్చాడనమాట. సో నాకు హెల్ప్ చేస్తున్నాడు. మా అన్నయ్యని కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే టైం 3 అవుతుంది. ఇంకా తెచ్చి ఫాస్ట్గా వాళ్ళకి పంచాలన్నమాట. ఫాస్ట్గా పంచి మళ్ళీ నేను ఇంటికి రావాలి, ఎందుకంటే పిల్లలు నిద్రపోతున్నారు. అదిగో చూడండి, మా జాయ్ నిద్రపోతున్నాడు. అలాగే చిట్టి పాప ఏమో అదిగోండి ఉయ్యాల్లో నిద్రపోతుంది, కనిపిస్తుంది కదా. ఇంకా వీళ్ళు లేచేలోపు నా పని కంప్లీట్ చేసుకుని నేను రావాలన్నమాట. సో ఇప్పుడైతే స్వీట్స్ తీసుకురావడానికి వెళ్దాం పదండి. Let's see.
నేను అన్నయ్య స్వీట్స్ తీసుకోవడానికి అయితే వచ్చేసాము. స్వీట్స్ అయితే నేను ఎక్కువగా తినను, ఏదో లిమిటెడ్గా కొన్నే తింటాను. వాటిలో జిలేబీ కూడా ఒకటి అనమాట. అది ఎక్కడ పడితే అక్కడ తిన్ను. ఇక్కడ తెనాలిలో సత్యనారాయణ టాకీస్ రోడ్లో జిలేబీ చాలా ఫేమస్ అనమాట. ఎవరైనా యూట్యూబ్లో సెర్చ్ చేయండి, ఈ రోడ్లు ఈ షాప్సే చూపిస్తారు. అంత బాగా వేస్తారు, ఫ్రెష్గా ఎప్పటికప్పుడు వేస్తూనే ఉంటారనమాట. అంత బాగుంటాయి ఇక్కడ జిలేబీ. ఇంకా సో అందరికీ పెంచేవి కూడా మనం ఎక్కడ తింటామో అక్కడే తీసుకొచ్చి ఇద్దాంలే అన్న ఉద్దేశంతో ఇంకెక్కడే తీసుకుంటున్నాను. ఇంకా జిలేబీ అయితే ఇంకా వెళ్ళేసరికి చక్కగా ఫ్రెష్గా వేస్తూ ఉన్నారు. ఇంకా వేసిన వెంటనే ఇంకా ఫ్రెష్గా తీసేసుకున్నాం అనమాట. ఇక్కడే జిలేబీ అనేది ఒక్క జిలేబీయే తీసుకుంటాం ఎందుకు, దాంతోపాటు సమోసా కూడా ఇస్తే బాగుండేది కదా కాంబినేషన్ అని చెప్పి ఇంకా తీసుకున్నాము. ఇంకా ఇంటికి వచ్చేసాము. అన్నయ్య అదిగో చూస్తున్నారు కదా, తనే మా అన్నయ్య. ఇంకా అలాగే నేను ఒక్కదానితోనే అవ్వదులే అని చెప్పి మా అక్క వాళ్ళ పాప లాస్ట్ హెల్ప్ తీసుకున్నాము. ఇంకా హెల్ప్ తీసుకొని అక్కడ వాళ్ళకి ఇవ్వడానికైతే ఇంకా మేము బయలుదేరిపోయామన్నమాట. మా ఇంటి మళ్ళీ గుడిసెలు ఉన్నాయి కదా, ఇప్పుడు వీళ్ళకే పంచడానికి ఇక్కడ మొత్తం సెట్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా అందరికీ ఇవ్వడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చేసి.
అరే అందరికి ఇస్తాను, ఉండండి ఒక్క నిమిషం. సమోసా అరే అందరికి ఇస్తాను, అందరికి ఇస్తాను. అరే అరే
అరే ఇప్పుడే పడేసా.
అరే నువ్వు నుంచి వచ్చిన రానందుకు
ఆగండి ఆగండి, కంగారు పడే చూసుకోతా నేనే. అరే ఆగండా.
ఉండేనమ్మా, పిల్లలకి ఇవ్వనివ్వండి అమ్మ ముందు. నాకు పాప పుట్టిందని సంతోషంగా అందరూ తీసుకొచ్చేస్తున్నాను నేను.
అరే ఆగు, అరే ఆగరే రే.
అయ్యో అయ్యో ఆగండి, తీసుకునే వాళ్ళు తీసుకోండి ఒక నిమిషం.
ఆగండి, చెయ్యిలు పడతాయి. ఆగండి, ఇస్తారు కానీ కంగారు ఎందుకా?
తీసుకోమ్మా,
వెళ్ళండి.
పడిపోయింది.
ఇచ్చాను కదా ఫస్ట్ అమ్మాయికి
అమ్మాయి ఇచ్చారులే,
తీసుకున్నావా?
తీసుకున్నారా?
అందరికీ కదా తెచ్చింది, ఒకళ్ళే తీసుకుంటే ఎట్లా? ఏమ్మా నువ్వు నీకు ఇదిగో తీసుకోరా, అడగకుండా పాపం నించున్నావు, తీసుకో.
ఇంకా అక్కడ ఉన్నారు అక్క, ముందున్నారు.
ఇంకా అయిపోయి అందరూ వచ్చేసారు. అయితే నేను వెళ్ళేలోపే వచ్చేసేసారు.
నిన్ను చూశారు అక్కడే, చూసుకుంటా వచ్చారు ఇంకా పిల్లలు.
అదే
లేవులే,
ఇంకా అయిపోయింది. ఇది కావాలా బాక్స్? అదిగో అమ్మాయికి ఆ వస్తుంది, ఆమెకి ఇద్దాం.
ఉంటే ఉంటే చూడు.
ఇదిగో మా పాప పుట్టిందని ఇస్తున్నాను.
ఇంకా అలా ఫైనల్లీ నేను అనుకున్న పని అయితే అయిపోయింది. కానీ నేనేమనుకున్నానంటే మెల్లిగా అందరికి వరుసగా ఇస్తా వెళ్దాంలే అని అనుకున్నాను. కానీ ఏమైందంటే ఒక్కసారిగా అందరూ అట్లా వచ్చేసేసరికి నాకు అర్థం కాలేదు, క్లమ్జీ అయిపోయినట్టు అయిపోయింది. కాకపోతే వాళ్ళకే తెలీదు, వాళ్ళు పిల్లలు కదా పాపం, ఇంకా వాళ్ళకి తెలీదు. కానీ హ్యాపీ, ఎందుకంటే అందరికీ ఇచ్చానులే అనిపించింది. మళ్ళీ చివరికి ఎవరికైనా ఇవ్వకపోతే బాధ అనిపించేది. ఇంక అందరికీ ఇచ్చాను కదా హ్యాపీ అని అనిపించింది. ఇలా మా చిట్టి తల్లి పుట్టి 1 మంత్ అయినందుకు ఇలా ఇచ్చినందుకు నాకైతే హ్యాపీగానే ఉంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.